Hello beautiful ladies, welcome to Venkata Sai Collections wholesale. మరొక హోల్సేల్ ప్రైజెస్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇప్పుడు చూపిస్తున్న ఈ వీడియోలో ఏ saree అన్నా జస్ట్ ఫోర్ డబల్ నైన్ మాత్రమే అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇది క్రేప్ saree అనేది వస్తుంది. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. saree మొత్తం ఇలా వస్తుందండి. పళ్ళు పాటు చూద్దాం. ఇది పళ్ళు అండి. పళ్ళు ఇలా వస్తుంది. saree మొత్తం ఇలా వస్తుంది, బాక్సెస్లా వస్తుంది. కింద పైన బార్డర్స్ అనేవి ఇలా వస్తుంది. జస్ట్ ఫోర్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. నెక్స్ట్ saree చూద్దాం. ఇది కూడా మనకి డిజైనర్ పీస్ లాగే వస్తుందండి. చూడండి, మల్టీ కలర్స్ ఉంటుంది. ఇది ఇది పైన పార్ట్ అండి. ఇలా పైనుంచి ఇలా వెళ్తే ఇది కింది పార్ట్ అనమాట. కింది పార్ట్ ఇలా వస్తుంది. క్లియర్గా చూసిన తర్వాత మాత్రమే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఇది టెజల్స్ ఇచ్చారు పళ్ళుకి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా వచ్చింది, లైన్స్ తోటి ఇలా ఇచ్చారు పళ్ళు అనేది. బ్లౌజ్ అనేది మనకి రన్నింగ్లోనే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది ఇలా. సో రన్నింగ్లోనే వస్తుందండి. Price just four double nine plus shipping అండి. sarees ఎక్కువ తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ అనేది ఇవ్వబడుతుందండి. నెక్స్ట్ saree చూస్తున్నాం. ఇది డిజైనర్ పీస్ అండి. saree అనేది ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ అని చెప్పొచ్చు. ఏజ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకన్నా చాలా బాగుంటుంది. Designer piece very light weight అండి, చాలా లైట్ వెయిట్ అండి saree అనేది. saree మొత్తం ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్గా ఇచ్చారు. ఇది బ్లౌజ్. అండ్ పళ్ళు పార్ట్కి వస్తే ఇలా వచ్చిందండి, విత్ టెజల్స్ వచ్చింది. saree అయితే డ్రాప్ చేస్తే చాలా క్లాసీ లుక్ వస్తుందండి. Just four double nine plus shipping extra అండి. ఇప్పుడు నెక్స్ట్ saree చూద్దాం. దీంట్లోనే ఇప్పుడు చూపించిన శారీలోనే ఇంకో కలర్ కాంబినేషన్ అండి. చాలా లైట్ వెయిట్ saree ఇది. కింద పైన సేమ్ బార్డర్స్ వస్తాయి మనకి, లెంత్ అనేది. ఇది పళ్ళు పార్ట్, ఇది saree మొత్తం. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చారు. చాలా క్లాసీ లుక్ వస్తుందండి డ్రేప్ చేస్తే. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Just four double nine plus shipping అండి.